ఏ పాప మెరుగని యో పావనామూర్తి అనే పాట పాడి దేవుని స్తుతించి ముందుకెళ్దాం. ఏ పాప మెరుగని యో పావనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. నా పాలి దైవమా నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. ఏ పాప మెరుగని యో పావనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. ముళ్ళతో కిరీటమల్లిని శిరముపై జల్లాటమున ముత్తిరా, ముళ్ళ పోట్లకు శిరము తల్లడిల్లెగ సొమ్మ సిల్లిపోతివ రక్షక. ఏ పాపమెరుగని ఓ పావనామూర్తి పాప విమోచకుండా, కలువరి గిరిదనుక సిలువ మోయలేక కలవరము నొందినావా. సిలువ నీతో మోయు తులువలు వేరొకని తోడుగా నిచ్చినారా. చెడుగు యూదులు బెట్టు పడరాని పాట్లకు సుడివడి నడిచినావా. కడకు కల్వరి గిరి కేడకేగి సిల్వను గ్రక్కునాదించినారా. ఏ పాప మెరుగని ఓ పావనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. ఆ కాల కర్మలు భీకరంబుగ నిన్ను ఆ కొయ్యపై నుంచినారా. నీ కాలు చేతులు ఆ కొయ్యకే సూది మేకులతో గుచ్చినారా. పలు విధంబుల శ్రమలు చలరేగే తండ్రికి నిలువెత్తి మొరలిడితిరా.
సిలువుపై పలుమార్లు కలుగుచుండెడి బాధ వలన దాహము నాయనా. ఏ పాప మెరుగని యో పావనమూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొర ఈ పాట్లు నొందినావా. నా పాలి దైవమా నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. హల్లెలూయా. ప్రార్థన చేసుకున్నాం, తల వంచండి. దయగల దేవా, కృపగల తండ్రి, మహోన్నతుడైన తండ్రి, సర్వోన్నతుడైన తండ్రి, మహాబలం కలిగిన తండ్రి, నీ ఘనమైన గొప్ప నామాన్ని స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, ఎన్నో గండాలు ప్రమాదాలు తప్పించి మాకు జీవం ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. నీ బిడ్డలు అంతమంది రావాలని ఆశపడుతున్నారు, వాళ్ళందరూ సకాలంలో తీసుకుని రండి నాయన. వచ్చిన వారందరిని దీవించండి, రక్షించండి. మా చుట్టూ, సంఘం చుట్టూ, మందిరం చుట్టూ నీ కంచె వేయండి, నీ ఆత్మతో నింపండి. నీ కృపా కనికరము క్షేమం అందరి మీద ఉంచమని, అడ్డగిస్తున్న సాతాను శక్తులు, దయ్యపు శక్తులు మీ దహించకుండా కాల్చండి. ప్రభువా యేసుక్రీస్తు నామమున గొప్ప అద్భుతాలు చేసే దేవా, మా ఎడల గొప్ప అద్భుతాలు చేయమని, మహిమ ఘనత ప్రభావాలు పొందమని, నీ ఆత్మతో నింపమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఈ యొక్క లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లలందరినీ దీవించండి, రక్షించండి, కాపాడండి, స్వస్థపరచండి, ఆశీర్వదించండి, అభివృద్ధి చేయండి, ఆత్మతో నింపండి. నీ కృపా కనికరము క్షేమం ప్రతి ఒక్కరి మీద ఉంచమని, నీ ఆత్మతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. సితారుతో యెహోవాను స్తుతించుడి, పదితంతుల స్వర మండలముతో ఆయనను కీర్తించుడి. ఆయన గురించి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయనిదంతయు నమ్మకమైనది. ఆయన నీతిని న్యాయమును ప్రేమించున్నాడు. లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కల్గుగక, ఆదిని నీప్పుడు నెల్లప్పుడు నైనట్లు యుగముల నౌను. ఆమేన్. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కల్గుగక, రాండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రాండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికే గుదము. సత్ప్రభు నామము కీర్తనలన్ సంతోషగానము చేయుదము. రాండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. హల్లెలూయా, హల్లెలూయా. కూర్చుందాం, కొద్ది నిమిషాలు దేవుని గ్రంథంలో కొన్ని మాటలు విందాం, వినండి. మార్కు సువార్తలో దేవాది దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాటలు విందాం.
చూడండి, మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో, ఆయన పెందలకడే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. సీమోను అతనితో కూడా ఉన్నవారును ఆయనను వెదుగుచూ వెళ్ళి ఆయన కనుగొని అందరూ నిన్ను వెదుగుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన ఇతర సమీప గ్రామంలోనూ నేను ప్రకటించినట్లు వెళ్ళుదము రండి, ఇందునిమిత్తమే కాదు నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పెను. ఆయన గలిలయ అంతటా వారి సమాజ మందిరములో ప్రకటించుచు దయ్యములు వెళ్ళగొట్టుచూ ఉండెను. హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన పెందలకడే లేచి, ఆయన అంటే యేసు ప్రభు వారు పెందలకడే లేచి చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. చూసారండి, యేసుక్రీస్తు ప్రభు వారు పెందలకడే లేచి ప్రార్థన చేసి అలవాటు పెట్టుకున్నారు. ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు అరణ్య ప్రదేశానికి వెళ్ళిపోయారు ప్రార్థన చేయడానికి.
అర్థమైందండి? అక్కడ ఆయనతో ఉన్న శిష్యులందరూ కూడా అడుగుతున్నారు, ప్రభువా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, మేము అందరం వెతుకుతున్నాం కదా అంటే యేసుప్రభు వారు అంటున్నారు, నేను నేను ప్రార్థన చేయడానికి ఇతర సమీప గ్రామాలలోనే ప్రకటించడానికే కదా నేను బయలుదేరి వచ్చాను అని చెప్పేసి వారితో అన్నారనమాట. అప్పుడు యేసుప్రభు వారు ఆయన దగ్గరకు వచ్చే వాళ్ళు దయ్యాలందరినీ దురాత్మలందరినీ కూడా వెళ్ళగొట్టి వాళ్ళందరూ బాగు చేశారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమైందండి? ఇందులో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటయ్యా అంటే, ఇక్కడ ప్రార్థన అనేది నిత్యము చేస్తూ ఉండాలి. మనం నిత్యము చేస్తూ ఉండాలి. చెప్పాలన్నా డిస్టర్బ్ అయిపోతుంది. యేసు ప్రభు వారు చాలా పెందడికడే లేచి బయలుదేరి గ్రామాల్లో పట్టణాల్లో సువార్త ప్రకటిస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. అలాగే మనము కూడా దేవుని పని చేయాలన్నమాట. దేవుని పని అనేది మనం మోసుకోవాలి. ఈ లోకంలో చాలా పనులు మోసుకుంటాం. పిల్లల్ని పెంచాలి, ఏమండి, అలాగే ఇంటిని చూసుకోవాలి, కుటుంబాన్ని చూసుకోవాలి, బతకాలి, తినాలి, తాగాలి, ఉండాలి అంటే మనం కొన్ని పనులు మనం చూసుకుంటాం. అలాగే ఇక్కడ దేవుని పని కూడా చూసుకోవాలి. దాంతోపాటు ముందు దేవుని పని చూసుకోవాలి, దేవుని పని చేయాలి, దేవుని సువార్త చేయాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవునిలో ఉండాలి, దేవునిలో నడవాలి, దేవుని కొరకు బతకాలి, దేవుని కొరకు జీవించాలి. అలాగా మనం దేవుని పనుల్లో బాధ్యత మోసుకొని దేవుని పని చేయడానికి ఇష్టపడుతూ, సువార్త సేవ చేయడానికి ఇష్టపడుతూ, దేవుని ప్రార్థన చేయడానికి ఇష్టపడుతూ, దేవుని సువార్త సేవలో మనం పాలిభాగస్తులుగా ముందుకు వెళ్ళాలి. అలా ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళందరినీ దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు అనే సత్యాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అర్థమైందమ్మా? కనుక యేసు ప్రభు వారి పెందలకడే లేచి తెల్లవారుగా ఇంకా చీకటి ఉంటుండగానే వెళ్ళి అరణ్య ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు.
మనం ఈరోజు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ప్రార్థన అనేది ఎప్పుడు కూడా చేయడానికి ఇష్టపడుతూ ముందుకు వెళ్తూ ఉండాలి. అంటే తెల్లవారి ప్రార్థన చేసుకోవాలి, ఆ తర్వాత రాత్రి ప్రార్థన చేసుకోవాలి, పడుకుంటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, అలాగే దేవుని భక్తులు నడవాలి, దేవుని పని నిమిత్తం మనం బయలుదేరాలి. దేవుని సువార్త చేయడం, ఆత్మను రక్షించడం, సాక్షిగా చెప్పడం, అనేక మందికి మందిరాన్ని నడిపించడం, ఈ బాధ్యత కలిగి ఈ భారం కలిగి మనం ఉండాలి. మనం నమ్ముకొని దేవునిలో నడుచుకున్న తర్వాత, దేవునిలో వెళ్తున్న తర్వాత దేవుని పని మీద భారం కలిగి బాధ్యత కలిగి ముందుకెళ్ళాలి. అలాగే పని మీద భారం బాధ్యత కలిగి ముందుకెళ్ళాలనే ఈ విషయాలు మనం నేర్చుకొని దాని ప్రకారం నడవాలి. ఈ లోకంలో దేవుని పని అనే భారం ఎవ్వరూ కలగడం లేదు. దేవుని పని భారం మనం కలిగి ముందుకెళ్ళినప్పుడు దేవుడి దీవెనలు అన్నీ కూడా మనకు కలుగుతాయి. అలాగే మనం దేవుని పని మీద ప్రణాళిక కలిగి ముందుకు వెళ్ళాలనే సత్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. కనుక మనం దేవుని పని భారం కలిగి మనం ముందుకెళ్ళాలని ఈరోజు మనం నేర్చుకోవాలి. అర్థమైందమ్మా? కనుక దేవుని పని భారం మనం కలిగి ముందుకెళ్ళినప్పుడు అంతా మనకు మంచి జరుగుతుంది. ఇక్కడ యేసుప్రభు వారే చూసి మనల్ని నేర్చుకోమంటున్నాడు. ఆయన పెందలకడే లేచి చీకటిగా ఉంటుండగానే ఆయన సువార్తకు వెళ్ళాడు, ప్రార్థనకు వెళ్ళాడు. మనము కూడా అలాగా సువార్త ప్రార్థనలన్నీ కూడా చేస్తూ ముందుకు వెళ్ళాలని ఈ పాఠం ద్వారా మనం నేర్చుకోవాలి. ఇక్కడ యేసుప్రభు వారు ఏం చెప్పారంటే, ఆ ఇతర సమీప గ్రామంలోనూ ఆయన బయలుదేరి ప్రకటించడానికి నేను వచ్చాను అంటున్నాడు ఆయన. అంటే గ్రామాల్లోకి, పట్టణాలకి, వీధులకి సువార్త ప్రకటించాలట. అలా ప్రకటించాలంటే ప్రార్థనా జీవితం ఎక్కువగా ఉండాలి. సువార్త ప్రకటించే వాళ్ళకి ప్రార్థనా జీవితం ఎక్కువగా ఉంటేనే సువార్త ప్రకటించాలి. లేదంటే దయ్యాలు వెంబడిస్తాయి, దురాత్మలు వెంబడిస్తాయి.
సువార్త చేసేస్తున్నామంటే కాదు, సువార్త చేసే వాళ్ళ వెనకాల దయ్యాలు, దురాత్మలు, శక్తులు వెనకాల వెంబడిస్తాయి. ఆ దయ్యాలు, దురాత్మలు, శక్తులు పోవాలంటే మనకి ప్రార్థనా జీవితం ఎక్కువగా ఉండాలి, ఉపవాస ప్రార్థన చేయాలి, ఆ తర్వాత దేవుని వాక్యం మీద శ్రద్ధ ఎక్కువగా ఉండాలి, మరి దేవునికి విరోధమైన పనులు చేయకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం మనం వెంట ఉండి మనకు దేవుడు రక్షించి ఆశీర్వదించి దీవిస్తూ ఉంటాడు. దేవుడు మనం చేసిన మేళ్ళని కూడా పది మందికి చెప్తూ ఉంటారు. అది ఆయన పని అనమాట. మన జీవితంలో దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో అవన్నీ కూడా ప్రజలకు చెప్పాలి, మన ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, మన కుటుంబానికి చెప్పాలి, మన ఇంటి వాళ్ళకి చెప్పాలి. అలా చెప్పి దేవుని పని చేస్తూ ముందుకు వెళ్ళాలి. అలా దేవుని పని అనే భారం మనం మోసుకొని ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి చేస్తాడు, అన్ని విధాలా కాపాడుతాడు. అందుకని ఇక్కడ యేసుప్రభు వారు ఈ యొక్క వాక్య పా వాక్య భాగం ద్వారా ప్రార్థన తెల్లవారక మునిపే ప్రార్థన చేస్తున్నారు. చీకటిగా ఉండాను ఉండగా మునిపే, చీకటిగా ఉంది, వెంటనే తెల్లారుతుంది, చీకటిగా ఉంది, ప్రార్థన జీవితానికి వెళ్ళారు. మనము కూడా ప్రార్థన చేయడానికి తెల్లవారు లెగాలి. దేవునికి ప్రార్థన చేయడం తెల్లవారు లేచి దేవునికి స్తుతించి ప్రార్థన చేసి దేవుని పని మీద మనం శ్రద్ధ కలిగి ముందుకు వెళ్ళాలనే సత్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడి ఉన్నారు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయగల దేవా, కృపగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు నాయన. ఇది కొంత వరకు నీ మాటలు విన్నాం. ఈ మాటల్లో ఉన్న గొప్ప శక్తి చాలా గొప్పది తండ్రి. చాలా డిస్టర్బ్లు, ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా నీ సేవా పరిచయం జరిగిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది లైవ్ చూస్తున్నారు వాళ్ళందరినీ దీవించండి, రక్షించండి, కాపాడండి, స్వస్థపరచండి, ఆశీర్వదించండి, అభివృద్ధి చేయండి, ఆత్మతో నింపండి తండ్రి. రావాల్సిన వాళ్ళు రప్పించండి, వచ్చే వాళ్ళందరినీ దీవించండి. కొద్ది నిమిషాలు పాటల పని స్తుతించి ఆరాధించి నీలో ఆనందం సంతోషాన్ని పొందే భాగ్యం నాకు, మాకు, సంఘానికి వందనాలు. రావాల్సిన వాళ్ళందరూ రప్పించమని, సంఘం చుట్టూ మందిరం చుట్టూ నీ కంచి వేసి నీ ఆత్మబలంతో సంఘం దీవించమని, అలాగే తండ్రి వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి. మా చుట్టూ, మా సంఘం చుట్టూ, మా మందిరం చుట్టూ, మా బిడ్డల చుట్టూ నీ కంచి వేసి ప్రభా నీ కాపుదల, భర్త రక్షణ, సంరక్షణలో ఎదుగుదలలో పెంచండి తండ్రి. అన్ని విధాలా సహాయం చేసి దీవించమని ప్రార్థన చేస్తున్నాను. తొమ్మిది నిమిషాలు పాటల పాడిని స్తుతించి ఆరాధించి ముందుకు సాగుతున్న కానీ సహాయం, నీ దీవెన, నీ ఆశీర్వాదం నాకు, మాకు, సంఘానికి ఉంచమని, ఆత్మతో నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఇక్కడ తల వంచి ప్రార్థన చేస్తున్న మనకి, మన కుటుంబానికి, మన ఆరోగ్యానికి, సంఘానికి, సంఘ బిడ్డలకు, సంఘానికి వస్తున్న వారికి సదాకాలము కాచిగా ప్రాంతంలో నడిపించి దీవించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఆత్మతో నింపును గాక. Amen, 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 amen. ఏ పాప మెరుగని యో పావనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొరకీ పాట్లు నొందినావా, నా పాలి దైవమా నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. బోలో కృష్ణ మహారాజ్ కి జై, బోలో కృష్ణ మహారాజ్ కి జై, బోలో కృష్ణ మహారాజ్ కి జై. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు నామానికి సంపూర్ణ విజయం. అపవాదికులు ఘనత నాశనం, దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక, యేసునామం బట్టి కలుగును గాక. Amen, amen, amen. Thank you. అందరికీ వందనాలు.
పరిశుద్ధుడా తండ్రి యేసయ్య, పరిశుద్ధుడా, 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 మంతుడా తండ్రి యేసయ్య.
Thank you.